Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను ఇందాక ఫేస్బుక్లో వెరిఫై చేసుకున్నప్పుడు పొద్దున సబ్స్క్రైబర్లు ఇరవై వేల మందికి చేరారు. నేను ఆశ్చర్యంగా గమనించింది ఏంటంటే, రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో నేను యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తే మొదటి పదివేల మంది సబ్స్క్రైబర్లు కావటానికి ఏడు ఒకటి జనవరి ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, అంటే దాదాపు ఐదున్నర సంవత్సరాలు పట్టింది పదివేల మంది కావటానికి. తర్వాత ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే దగ్గర దగ్గర ఆరు నెలల కాలంలో పదిహేను వేలు ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యారు. వన్ అండ్ హాఫ్ మంత్కి, అంటే మొన్న ఇరవై ఐదో తారీఖు నాటికి, ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నాటికి ఇరవై వేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. ఆదరిస్తున్న రకరకాలైన పిఎస్యుల నుంచి, వివిధ రంగాల నుంచి కామెంట్లు, ఫోన్లు చేసి అడుగుతున్నారు. ఇంతగా మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అయితే నేను ఇందాక యూట్యూబ్ వాళ్ళు లెక్కలు ఇస్తుంటారు, ఏ దేశంలో ఎంతమంది చూస్తున్నారు, ఏ ఏజ్ వాళ్ళు చూస్తారు, ఏ టైంలో చూస్తారు, లాంటి అనేక రకాలైన డీటెయిల్స్ ఇస్తారు వాళ్ళు. అందులో ముప్పై తొమ్మిది వేల ఏడు వందల మంది రెగ్యులర్గా వచ్చి మన ఛానల్ చూసేవాళ్ళు. అంటే అందరూ ముప్పై తొమ్మిది వేలు చూస్తారని కాదు, వాళ్ళ వాళ్ళకున్న ఇంట్రెస్ట్లను బట్టి ఆ చ ఆ రోజు పెట్టిన సబ్జెక్టులలో ఇంట్రెస్ట్గా. కానీ ఛానళ్ళు రెగ్యులర్గా ఈరోజు పనికొచ్చేది ఏమన్నా ఉందా అని వెరిఫై చేసేవాళ్ళు ముప్పై తొమ్మిది వేల ఏడు వందల మంది ఉన్నారు. కొత్తగా ఈ మధ్య ఒక నాలుగైదు నెలల నుంచి మన ఛానల్ని అప్పుడప్పుడు విజిట్ చేసేవాళ్ళు ముప్పై ఏడు వేల మంది ఉన్నారు. ఈ ముప్పై తొమ్మిది వేలు కాక అయితే మన సబ్స్క్రైబర్లు మాత్రం ఇరవై వేలే ఉన్నారు. ఛానల్ చూస్తున్నారు కాబట్టి, ఎటు చూస్తున్నారు కదా, డబ్బులేం కట్టక్కర్లేదు కదా, కాబట్టి దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకింతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారన్న సాటిస్ఫాక్షన్ ఒక ఎస్ మనం ఏదో సాధించాం అన్న తృప్తి ఉంటుంది. రెండోది, నోటిఫికేషన్ రావటం లేదని ఇప్పటికీ ఇంకా అడుగుతున్నారు. నేను ఛానల్ సబ్స్క్రైబ్ చేశాను సార్, నోటిఫికేషన్ రాలేదని. దయచేసి అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు మీకు వీడియోలు నేను పెట్టంగానే వస్తాయి.
రెండు అంశాలు నేను మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఇంకా మరింతగా స్టడీ చేసిన తర్వాత చెప్పాలి. ఏంటంటే, జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా నాయకులు, ఆయన నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు, దాదాపు ముప్పై ఏడు నిమిషాల వీడియో. అందులో ఆయన మొదటి నుంచి చెబుతున్నట్లుగానే పెన్షన్ పే చేయటం మూలంగా దేశం సర్వనాశనం అయిపోతుంది అనే పద్ధతిలో మాట్లాడారు. సపరేట్గా దాని గురించి రేపు కానీ ఎల్లుండి కానీ ఒక వీడియో పెట్టుకుందాం. చాలామంది అడుగుతున్న మరో అంశం ఏంటంటే, నాకు వస్తుందా, మా రంగానికి వస్తాయా, పలానా నేను ఆర్టీసీలో పనిచేస్తున్నాను, లేదా పలానా పిఎస్సిలో ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్నాను అని అని అడిగారు. నోటిఫికేషన్ రానివ్వండి, నోటిఫికేషన్లో ఉన్న రూల్స్ని బట్టి. ఇప్పుడు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కేంద్ర కేబినెట్ సమావేశపు వివరాలని క్లుప్తంగా చెప్పింది ఐదారు పాయింట్లలో. ఆ విషయాల దాని మీద ఆధారపడి మనం మొత్తం జడ్జి చేయలేం. ఎందుకన్నానంటే ఇప్పుడు ఈ ఫైలు న్యాయశాఖకి వెళ్తుంది, హోంశాఖకి వెళ్తుంది, డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ అండ్ ట్రైనింగ్కి వెళ్తుంది, ఇలా రకరకాలైన శాఖలకు వెళ్ళి కేంద్రంలో వాళ్ళందరూ నోటింగ్స్ ఇచ్చిన తర్వాత దాంట్లో ఉన్న ప్లస్లు మైనస్లు చూసి ఆర్డర్ వస్తుంది. సో ఆ ఆర్డరు డీటెయిల్డ్గా వచ్చేదాకా మనం ఎదురు చూద్దాం. మరో విషయం ఏంటంటే, చాలామంది ఏమడిగారు, సార్ మీరు పన్నెండు పాయింట్లతో జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల నేషనల్ జాయింట్ కౌన్సిల్ మిషనరీ వీళ్ళకి ప్రధానమంత్రికి లేఖ ఇస్తూ ఆ శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ గారికి లెటర్ రాస్తూ ప్రధానమంత్రికి ఈ ఉత్తరం రాస్తున్నాం, మీరు దీన్ని పరిష్కారం అయ్యే దిశగా చేయండి, ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేయండి అని రాశారని ఒక వీడియో పెట్టారు. ఆ సమావేశంలో ఏం జరిగిందో చెప్పలేదు సార్ అని చాలామంది అడిగారు. సాధారణంగా ప్రధానమంత్రి స్థాయిలో జరిగే మీటింగ్ యొక్క మినిట్స్ రికార్డింగ్లు కానీ అవి అఫీషియల్గా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో రిలీజ్ చేస్తే తప్ప బయటికి రావు. రెండోది, ఈ యూనియన్ నాయకులన్నా బయటకు వచ్చిన తర్వాత ఇలా జరిగింది అని చెప్పాలి. ఈ రెండు అంశాలు జరగలేదు. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నోటిఫికేషన్లు ఊరికనే ఏం చెప్పారో చెప్పారు తప్ప full details of the minutes ఇంకా రాలా. ఆ సమావేశంలో పాల్గొన్న కేంద్ర జేసీఎం మెంబర్లు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ మినిట్స్ ఇవ్వలేదు. వాళ్ళు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ మీద తమ అభిప్రాయాలు తెలియజేశారు తప్ప మిగతావి ఇవ్వాల. అయితే మనకు సేకరించిన సమాచారం అథెంటికేటెడా కాదా అని, అథెంటికేటెడ్ కాకపోతే నేను పెట్టకూడదు అనుకుని ఆ అంశం మీద పెట్టలా. అయితే చాలామంది అడుగుతున్నారు కాబట్టి నాకున్న సమాచారం మేరకు గౌరవ ప్రధానమంత్రి గారు ఆ మీటింగ్ అటెండ్ అయ్యారు.
అయితే కేంద్ర కేబినెట్ కార్యదర్శిగా నాలుగు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై మూడు రోజులు హయ్యెస్ట్ కాలం ఇప్పటి వరకు భారతదేశం ఏర్పాటైన తర్వాత ఇంత సుదీర్ఘకాలం కేబినెట్ కార్యదర్శిగా పనిచేసిన వారు మరొకరు లేరు. రాజీవ్ గౌబా అనే ఆయన ముప్పయో తారీఖు రిటైర్ కాబోతున్నారు. ఆయనని మీకు ఫేర్వెల్ ఇవ్వాలి కదా సార్, ఫేర్వెల్ మీ స్థాయి వ్యక్తులు ఇన్ని రోజులు ఇన్ని ఏళ్ళు సుదీర్ఘకాలం పనిచేసిన తర్వాత జేసీఎంని మీరే నిర్వహించే వ్యక్తిగా ప్రధానమంత్రి స్థాయిలో మీకు ఫేర్వెల్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి జేసీఎం వాళ్ళు అడిగారని, దానికి ఒబ్లైజ్ చేసి ప్రధానమంత్రి గారు ఆ సమావేశానికి హాజరయ్యారని, అయితే ఈ సందర్భంగా ఉద్యోగులకు ఏదన్నా ప్రకటిస్తే బాగుంటుంది అన్న ఆలోచన, ఆ ఆలోచనతో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనే విధానం ఆ రోజు ప్రకటించేలాగా చూసుకున్నారని ఒక వార్తలు వచ్చినాయి. అయితే ఆ రోజున సమావేశంలో ప్రధానమంత్రి గారు ప్రసంగించటం, తర్వాత జేసీఎం మెంబర్లని పరస్పరం పరిచయం చేసుకోవటం, రిటైర్ కాబోతున్న శ్రీ రాజీవ్ గౌ గౌబా క్యాబినెట్ కార్యదర్శి వారి గురించి వీడ్కోలు ప్రసంగాలు, అలాగే సోమనాథన్ గారిని ప్రధానమంత్రి గారు ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద ఏమేమి అంశాలు కమిటీ అధ్యక్షుడు సోమనాథన్ గారే కాబట్టి రేపు ముప్పయో తారీఖు నుంచి కేంద్ర క్యాబినెట్ కార్యదర్శిగా ఆయనే ఉండబోతున్నారు కాబట్టి ఆ స్కీమ్లోని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేయమని సోమనాథన్ గారికే చెప్పారని, అప్పుడు జేసీఎం మెంబర్లకి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లోని వివిధ అంశాలు వారితో సోమనాథన్ గారు వివరించారని తెలుస్తోంది. మిగతా అంశాల మీద మీరు ఇచ్చిన ఐటమ్స్ నా దృష్టికి వచ్చినాయి, మీరు కేబినెట్ కార్యదర్శితో ఆ అంశాలు చర్చించుకోవచ్చు, లేదా మీరు మరోసారి నన్ను కలవదలుచుకుంటే ఎప్పుడైనా సరే కేంద్ర కేబినెట్ కార్యదర్శి ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేను టైం ఇస్తాను ఇంటర్వ్యూకి, నాతో కలవటానికి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని గౌరవ ప్రధానమంత్రి ఆ సమావేశంలో చెప్పారని వార్తలు వచ్చినాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మిగతా అంశాల మీద చర్చ ఆ సమావేశంలో జరగలేదు అన్నది మనకు వచ్చిన సమాచారం. సరే, వివిధ వర్గాలు, బిఎస్ఎన్ఎల్లో పనిచేసిన పనిచేస్తున్న ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు అనేక మంది ఆయనకు అనేక రిప్రజెంటేషన్లు ఇచ్చి ప్రధానమంత్రి స్థాయిలో సమావేశం జరగబోతుంది కాబట్టి మీరు మా అంశాలని ప్రస్తావించండి అనే అంశాలు జేసీఎం కార్యదర్శి శ్రీ మిశ్రా గారికి తెలియజేశారు. సరే, వాళ్లకున్న టైం ల్యాప్స్, అక్కడున్న సమావేశంలో ప్రధానమంత్రి గారు మీరు క్యాబినెట్ కార్యదర్శితో మాట్లాడుకోండి అనటం, క్యాబినెట్ కార్యదర్శిగా రా రాజీవ్ గౌబా గారు ముప్పయో తారీఖు వరకు ఆయనే ఉంటారు. కొత్త క్యాబినెట్ కార్యదర్శిగా సోమనాథన్ గారు పదవీ స్వీకారం ముప్పయో తారీఖు స్వీకరిస్తారు. ఈ అంబిక్యూటీల మధ్యలో ఇప్పుడు ఎందుకు అనుకున్నారో మిగతా సమావేశం ఏమీ జరగల. అయితే ఈ సమావేశానికి కొన్ని సంఘాల నాయకులు జేసీఎంలో ఉన్న ఒక నలుగురు ఐదుగురు ఆబ్సెంట్ అయ్యారు. ఎందుకు ఆబ్సెంట్ అయ్యారు అని అంటే, నిజానికి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ మీద ఒక నాలుగు నెలలుగా సోమనాథన్ కమిటీ, సోమనాథన్ గారి అధ్యక్షతన ఈ కమిటీ ఏర్పాటైన తర్వాత ఆంధ్ర మోడల్ని పరిశీలించమని ఏర్పాటైన ఈ కమిటీ ఉద్యోగ సంఘాలతో కాన్ఫిడెన్షియల్గా చర్చలు జరుపుతోంది. వీళ్ళు ఉద్యోగ సంఘాలు ఏమేమి డిమాండ్లు పెట్టారు అన్న అంశాలు ఒకరిద్దరు కేంద్ర ప్రభుత్వ యూనియన్ నాయకులు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. వీళ్ళ డిమాండ్, ఉద్యోగ సంఘాల డిమాండ్, జేసీఎంలో పార్టిసిపేట్ చేసే చేసిన వాళ్ళ డిమాండ్ ఏంటి అని అంటే, కంపల్సరీగా అష్యూర్డ్ పెన్షన్ ఉండాలి, నిర్దిష్టంగా ఇంత డబ్బు నాకు నెలకు వస్తుంది అన్న అష్యూరెన్స్ ఉండాలి, దాని మీద డిఏ పే చేయాలి. ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన సర్వీస్ చేసిన వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఫుల్ పెన్షన్ ఉండాలి. అలాగే ఫ్యామిలీ పెన్షన్ మీద ఒక ఇది ఉండాలి అని అడిగారు. కమ్యూటేషన్ ఇవ్వటం కుదరదు ఈ అష్యూర్డ్ పెన్షన్లో అని ప్రభుత్వం స్పష్టీకరణ చేసిన తర్వాత కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్కి బదులుగా assured lump sum amount payment, గ్రాట్యుటీకిను వీటికి అదనంగా ఇచ్చేలాగా ఒక దాన్ని దాంట్లో యాడ్ చేయి చేయించేలాగా డిమాండ్ పెట్టారు. ఈ డిమాండ్లకి చాలాసార్లు చర్చలు యూనియన్ సంఘాలతో జరిపిన తర్వాత ఒక అంగీకారాన్ని కుదిరిన తర్వాతనే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ప్రకటించారు అని వార్తలు వస్తున్నాయి. అయితే నిజంగానే ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి వెళ్ళటం తప్ప రైటా, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇంతకంటే బెటర్గా ఉంది కదా అని అంటే old pension scheme is always the best. ఈ బెస్ట్ కాకుండా ఎప్పుడైతే మనం నేషనల్ పెన్షన్ స్కీమ్కి, న్యూ పెన్షన్ స్కీమ్కి లేదా కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్కి వచ్చామో దాన్ని నేను మార్పులు చేయదలుచుకున్నాను అని ప్రతి ప్రతిపాదన ప్రభుత్వం నుంచి వచ్చినప్పుడు సాధ్యమైనంత మెరుగైన ఉత్తర్వులు తెప్పించుకోవటానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. సరే, మనం ప్రభుత్వం మాట ఇచ్చిన దానికి, ప్రచారం చేసుకున్న దానికి, ఉత్తర్వులు ఇచ్చే నాటికి ఎప్పటికైనా అందులో లొసుగులు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్డర్లు వచ్చిన తర్వాతనే మనకు చాలా విషయాల మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆర్డర్లు వచ్చేదాకా ఎదురు చూద్దాం. ఇది జేసీఎంలో జరిగిన మీటింగ్ విశేషాలు. ధన్యవాదాలు.